నమస్కారం అండి, నేను మీ బాబురావు. Warangal TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు Warangal TRI-CITY PROPERTIESలో వరంగల్లు, హన్మకొండ, కాజీపేటలో హైఫై డెవలప్మెంట్ అవుతున్నటువంటి ఏరియా అంటే ఇప్పుడు మడికొండ ర్యాపిడ్గా డెవలప్ అయ్యే ఏరియా ఏదంటే మడికొండ. దానికి కొంత రీజన్ కూడా ఉంది. ఏంటి అంటే కాజీపేటలో వ్యాగన్ ఫ్యాక్టరీ ఒకటి తయారు కావడం ఒకటవుతుంది. అలాగే IT companies కూడా కొన్ని రావడం జరిగింది. పాపులేషన్ కూడా బాగా పెరిగి వరంగల్, హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి కొంతమంది ఇన్వెస్ట్ చేయడానికి రావడం జరుగుతున్నది. కాబట్టి ఈ మడికొండ ఇప్పుడు హాట్ కేక్ లాగా ప్లాట్లు కొనడం కానీ అమ్మడం కానీ జరుగుతున్నది. అందుకొరకే ఇప్పుడు మనం చేసేటువంటి డెవలప్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి ప్లాట్స్ గురించి చెప్పడంటే వరంగల్ నుంచి హైదరాబాద్ పోయే హైవేకి ఆరు వందల నుంచి దాదాపుగా ఏడు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి మనం ఒక సైట్కి రావడం జరిగింది. ఎందుకు చెప్తానా అంటే స్వంతింటి కల నెరవేర్చుకునే వాళ్ళకి మంచి చక్కటి అవకాశం. అలాగే అలాగే ఎవరైనా బిల్డర్స్ అంటే దీనికంటే ముందు వెళ్ళిపోయి కూడా బిల్డర్స్ బిల్డింగ్ కట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా బిల్డర్స్ కూడా వచ్చినట్టయితే ఈడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి లాభాలతోటి అయ్యే అవకాశం ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఇప్పుడు మనం ఉన్నటువంటిది దగ్గర దగ్గర ఒక ఇరవై ప్లాట్స్. అయితే ఇప్పుడు బిల్డర్స్ కూడా ఎట్లా కట్టుకుంటారు, one fifty, one sixty, one eighty చార్జ్లలో కట్టుకునే అవకాశం ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ తక్కువ పెట్టి లాభాలు లా కోరుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎవరు కానీ ఇప్పుడు నూట యాభై, రెండు వందల గజాల లోపలనే ఇల్లు కట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇందులో మనకు ఆ అవకాశం ఉంది. ఇప్పుడు మేము చేసేటువంటి వెంచర్, చూపించే వెంచర్లో నూట డెబ్భై, నూట ఎనభై, రెండు వందలు, నూట అరవై గజాల ప్లాట్స్ కూడా ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు మనకు అందుబాటులో ఉన్నాయి. ఎందుకు అంటానంటే వెరీ నియర్ హైదరాబాద్ హైవేకి వెరీ నియర్, అయోధ్యాపురం దగ్గరలో మనకు రైల్వే వ్యాగన్ ఫ్యాక్టరీ అది ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. జనవరిలో ఫిబ్రవరి ప్రొడక్షన్ స్టార్ట్ అయితే అంటే మనకు చక్కటి ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా రిటర్న్స్, మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఈ ప్లేస్లో, ఈ జాగాలో ఉన్నాయి. ఇప్పుడు ముందు ఇంకా కిలోమీటరు, కిలోమీటర్న్నరలో చాలామంది కూడా మనకు ప్లాట్స్ చేసి చేయడం జరిగింది. అది ఏంటి పర్మిషన్ తోటి పర్మిషన్ తీసుకొని చేయడం జరిగింది.
కూడా లేఅవుట్. అయితే అక్కడ లేఅవుట్ ఇది నథింగ్ బట్ కూడా లేఅవుట్. ఎందుకు అంటానంటే పూర్తిగా ఎల్ఆర్ఎస్ కట్టి ఉంది. అదిగాక ఇందులో ఒక ఇంటికి పర్మిషన్ కూడా వచ్చింది. ఒక ఇంటికి పర్మిషన్, మనకు లోన్ కూడా వచ్చే అవకాశం ఉంది ఇందులో. కాబట్టి ఇప్పుడు మీకు చూపించేటువంటి ప్లాట్స్ ఏవైతున్నాయో చాలా చక్కగా, అంటే ఒకటో ఒకటి నుంచి ఏడు, ఏడు నుంచి దాదాపు పన్నెండు ప్లాట్లు ఈస్టు ఒక ఆరు ఏడు ఏడు ఎనిమిది దాకా ఉన్నాయి. వెస్ట్ కూడా ఒక ఏడు ఎనిమిది ఉన్నాయి. మనకు తక్కువ కావాలంటే తక్కువ దొరుకుతాయి, ఎక్కువ కావాలంటే ఎక్కువ దొరుకుతాయి. చాలామంది మాకు కస్టమర్స్ కూడా ఎట్లున్నారంటే, సార్ ఒక నూట యాభై నుంచి ఒక రెండు వందల లోపే, నూట అరవై, నూట యాభై, నూట నలభై ఇటువంటి మెజర్మెంట్స్ ఉన్నటువంటి ప్లాట్లు కావాలి సార్, తక్కువ ఎనిమిది. ఎందుకంటే అందరూ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ చక్కటి అవకాశం ఉంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ లక్షల లక్షలు పెట్టి కొనుక్కోలేరు కాబట్టి ఇది తక్కువ అమౌంట్ తోటి, తక్కువ బడ్జెట్ తోటి మీ సొంతింటి కల నెరవేర్చుకునే అవకాశం ఈ సైట్లో ఉంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే very near walkable distance, bus దిగగానే వరంగల్ హైవే నుంచి ఏది యూనియన్ బ్యాంక్ ఉంది కదా, యూనియన్ బ్యాంకు నుంచి చక్కగా మనం నడిచి వచ్చినట్టు ఉంటే మనం ఐదు నుంచి ఎనిమిది నిమిషాలలో మన సైట్లోకి, మన ఇంటికి మనం వచ్చే అవకాశం ఇక్కడ ఉంది. ఎందుకంటే చుట్టూ ఇళ్ళే ఉన్నాయి, మళ్ళీ చుట్టూ G plus one, G plus two ఇండ్లు అన్ని చుట్టూ ఉన్నాయి ఇండ్లు. ఇక్కడ దగ్గరలో కూడా ఇండ్లు అన్ని ఈస్ట్ వెస్ట్ అన్ని ఇండ్లు ఉన్నాయి, అక్కడ మొత్తం ఇండ్లు ఉన్నాయి. కుడా లేఅవుట్ ప్లాట్స్ ఇంకా కిలోమీటర్ కిలోమీటర్ పోతే కుడా లేఅవుట్ ప్లాట్స్ ఉన్నాయి. అవి ఒక్కొక్కటి రెండు వందలు, రెండు వందల యాభై అట్లా ఉన్నాయి. ధర కూడా ఎక్కువనే ఉంటుంది. ఇక్కడ మీకు సరసమైన ధరకే, మంచి ధరకే వస్తుంది. ఎందుకు చెప్తానంటే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ పూర్తి ఎల్ఆర్ఎస్ కట్టడం కూడా జరిగింది. దీనికి మీకు ఇంటికి పర్మిషన్ తీసుకోవడానికి లోన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఫిఫ్టీన్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పూర్తి ఎల్ఆర్ఎస్ కట్టడం జరిగింది. ఎందుకంటే మరి ట్వంటీ తర్వాత మళ్ళీ ఇప్పుడు అవకాశం ఇస్తలేరు కాబట్టి ఆ విషయాన్ని మీకు ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. సో మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి మాత్రం తప్పనిసరి ఇలా కూడా లేఅవుట్ ఉంది, ఎల్ఆర్ఎస్ పూర్తి ఎల్ఆర్ఎస్ కట్టింది కాబట్టి మీరు పర్మిషన్ పోయి పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. వెరీ హైదరాబాద్ హైవేకి వెరీ దగ్గరలో ఉండేటువంటి ఇంత చక్కటిది మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ఈ మడికొండ ఏరియాలో లేదు. ఇంత దగ్గర ఇంత అవకాశం ఉన్నటువంటిది. దీని నుంచి ఇంకా కొంచెం ముందుకు పోయినట్టు అది ఉంటే ఆడొచ్చేసి twenty eight thousand thirty thousand for yard ఉంది. అది సక్సెస్ఫుల్ ముందు అంటారు. సక్సెస్ఫుల్ ముందు మనకు ముప్పై వేల గజం అని చెప్తున్నారు. దానికి దగ్గరలో అంతకంటే ముందే మనకు ఇది వస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా ఆలోచించుకున్నట్టయితే మిడిల్ క్లాస్ వాళ్ళు పాపం ఎవరికైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకు మాత్రం తప్పనిసరి ఈ ప్లాట్లు మేము ఇప్పించడానికి.
అయితే ఇప్పుడు మీకు నేను ఇంట్రొడక్షన్ చేయడం జరిగింది. ఇగో ఇది వచ్చేసి ఇక్కడ ఒక ప్లాట్ ఉన్నది. ఇది ఈ సైట్లో ఇది నంబర్ వన్, ఒకటో నంబర్ ప్లాట్. ఇది ఇది ఒకటో నంబర్ ప్లాట్. ఇది ఇరవై ఏడు అరవై ఉంది, ఇరవై ఏడు అరవై. దీనికి ఆల్రెడీ ఇంటి పర్మిషన్ కూడా వచ్చింది. ఇల్లు నిర్మాణానికి ఇది సిద్ధంగా ఉన్నది. ఎందుకంటే అన్ని గృహ సముదాయాలే కాబట్టి ఇది ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. అది వచ్చి నెంబర్ టూ. ఇది నంబర్ టూ పూర్తి ఎల్ఆర్ఎస్ పదిహేను పదహారునే పే చేయడం జరిగింది కాబట్టి ఏ విధమైన అబ్జెక్షన్ లేదు. ఇలా రోడ్డు కూడా బ్లాక్ టాప్ రోడ్డు వేయడం జరిగింది దీని మీద బ్లాక్. ఇప్పుడు మనకు నంబర్ వన్ వచ్చేసి నూట ఎనభై గజాలు. ఇప్పుడు నంబర్ టూ వచ్చేసి వన్ సెవెంటీ సెవెన్, నూట డెబ్బై ఏడు గజాలు ఇది. మళ్ళా మూడవది వచ్చేసి కూడా నూట డెబ్బై ఒక్క గజమే వచ్చేసింది, నూట డెబ్బై ఒకటి. అంటే ఫేసింగ్ మాత్రం బరాబర్ ఉంది, డెప్త్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇది మనకి నూట డెబ్బై ఒక్క గజాలే వస్తున్నది. తర్వాత నాలుగోది వచ్చేసి నాలుగోది వన్ ఒకటో రెండు మూడు అయిపోయింది. ఇద్దాం. ఇది ఇది నాలుగోది అండి. ఇది ఇది నాలుగోది వచ్చేసి నూట యాభై ఆరు గజాలు. ఇది మంచి అందుబాటులో ఉన్నటువంటిది నూట యాభై ఆరు గజాలు. మనకి ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకొని ఇది ట్వంటీ సెవెన్ ఫేసింగ్ అవుతుంది, డెప్త్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి నూట యాభై ఆరు గజాలు అయిపోయింది. ఐదోది వచ్చేసి ఇది ఐదోది వన్ ఫార్టీ ఫోర్, నూట నలభై నాలుగు గజాలు. ఇది ఇది వచ్చేసి నూట నలభై నాలుగు గజాలే ఉంది ఇది. తర్వాత ఆరోది, ఇగో ఇది ఈ పక్కకి ఇది లాస్ట్. ఇది ఇది నూట ఇరవై ఏడు గజాలే ఉంది. ఇది వన్ ట్వంటీ సెవెన్ యార్డ్స్. ఆరవది నూట ఎంత ఉందంటే twenty two twenty three fifty three ఉన్నది. ఇరవై రెండవ ఫేసింగ్ ఉంది, యాభై మూడేమో డెప్త్ ఉంది. ఈ తర్వాత మనకి ఏడవది వచ్చింది, ఇటు పక్కకి ఏడవది వచ్చింది. ఇది ఏడవది. ఏడవది చిన్నగా వచ్చింది. ఇది ఒక్కటి ఇది ఒక్కటి మాత్రమే చిన్నగా వచ్చింది. ఇవన్నీ ఈస్ట్ ఫేస్ ఇవన్నీ. ఇది ఒక్కటి మాత్రం యాభై ఏడు గజాలే వచ్చింది. ఇది ఏ ఇది ఒక యాభై ఏడు గజాలే వచ్చింది. తర్వాత ఎనిమిదోది పోదాం. ఇది ఎనిమిదవది, ఇది ఎనిమిది, ఇది రెండు వందల నాలుగు గజాలు వచ్చింది. ఇది ఇది వచ్చేసి మనకి రెండు వందల నాలుగు గజాలు. తర్వాత ఈ వరుసగా అన్నీ కూడా అన్నీ ఇవన్నీ ఈ ఈస్ట్ ఫేస్ అన్నీ మాత్రమే ఒక రెండు వందల నాలుగు గజాలతోటి ఉన్నాయి. ఈ ఎనిమిది కావచ్చు, ఏడు కావచ్చు, ఆరు కావచ్చు, ఐదు, ఇవన్నీ కూడా చూడండి. ఎనిమిదవది, తొమ్మిదవది, పది, పదకొండు, పన్నెండు, ఈ మొత్తం కూడా రెండు వందల. అయితే ఇది ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది తర్వాత అరవై నాలుగు లోతుంది. ఈస్ట్ ఫేస్ మనకు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి? Only six six one two three four five ఫైవే, ఓన్లీ ఫైవే ఉన్నాయి. కాబట్టి మనం మనం ఈస్ట్ ఫేస్ అవకాశం కోరుకున్న వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా తొందరగా వస్తే ఈ ఈస్ట్ ఫేస్ దొరికే అవకాశం ఉంది. వెస్ట్ ఫేస్ మాత్రం ఆరు ఉన్నాయి. ఇంకా ఆ పక్క కూడా ఉన్నాయి, అటు కూడా మనకి వెస్ట్ ఫేస్ కూడా ఉన్నాయి, అటు కూడా వెస్ట్ ఫేస్ కూడా ఉన్నాయి, ఈస్ట్ ఫేస్ ఒకటి రెండు ఉన్నాయి. అంటే టోటల్గా మనకు ఒక పదహారు ప్లాట్లు మాత్రం అవైలబుల్ ఉంటున్నాయి ఇక్కడ. చుట్టూ మాత్రం మళ్ళీ చుట్టూ కాంపౌండ్ ఉంది. అంటే దీని తర్వాత కొనుక్కున్న వాళ్ళు కూడా మొత్తం కాంపౌండ్ కట్టుకున్నారు వాళ్ళు, మొత్తం కాంపౌండ్ కట్టుకున్నారు అందరూ. ఆ విజన్ ఒక్కసారి అక్కడ చూపించు. అక్కడ మొత్తం ఇళ్ళల్లా మొత్తం ఇళ్ళే ఉన్నాయి. అంటే మొత్తం ఇళ్ళ మధ్యలో చాలా డీసెంట్గా దగ్గరలో ఉన్నటువంటి ఈ సైటు ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, లేదా బిల్డర్స్ కూడా చక్కగా నూట యాభై గజాలు, నూట నలభై నలభై గజాలు కూడా ఉన్నాయి. ఈ పక్క చూస్తే అక్కడ ఇల్లే, అక్కడ ఇల్లే, అక్కడ ఇల్లే, అక్కడ ఇల్లే, అక్కడ ఇల్లే, చుట్టూ ఇల్లే ఉన్నాయి. ఇప్పుడు తీసుకుంటే మాత్రమే మంచి అవకాశం ఉంటుంది వాళ్ళకు. ధర ధర పెరిగే అవకాశం ఉంటుంది, రేపు పొద్దుగాల రేటు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మాత్రం ట్వంటీ థౌజండ్ ఫర్ యార్డ్ అంటున్నాడు, negotiable. Twenty thousand but negotiable, మనకి తక్కువ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా కావలసుకున్న వాళ్ళు, వెయిట్ చేస్తున్న వాళ్ళు, కొంతమంది చూస్తూ ఉంటారు ఎప్పుడు ఏమైనా దొరుకుతాయి, ఇటువంటి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని ఏరియాలల్లో మనకు దొరకాలని కూడా ఏం లేదు, అన్ని ఏరియాలు మనకు తెలవాలని కూడా ఏం లేదు. కాబట్టి మా ద్వారా Warangal tri-city properties ద్వారా మేము మీకు తెలియజేస్తూ మేము ఈ విధంగా సపోర్ట్ చేస్తామని కోరుకుంటున్నాను. నేను మీ బాబురావు.